చూడండి, కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పినటువంటి మాటల్లో ధర్మానికి పరిపూర్ణమైనటువంటి సారాంశము శ్రేష్ఠులు ఆచరించాలి, మిగిలిన వారు అనుసరించాలి. మొత్తానికి ఇంతసేపు చెప్పిన ధర్మానికంటే కూడా కృష్ణ పరమాత్మ ముఖం నుంచి జాలువారిన వాక్యం మనం ఆచరించాలి, వీళ్ళందరూ పాటించాలి. ఇదే ధర్మం. ఆ ధర్మాన్ని సనాతన ఎన్క్లేవ్ 5 ద్వారా లోకంలో ఒకసారి ఉపదేశాత్మకంగా మనం చెప్పితే లోకం ఆచరిస్తుందేమో అని మీరు అన్నారు చూసారా, స్వామివారు ఏ డెబిట్లకు రారు అని. ఆ డెబిట్లకు రాకూడదన్న శపథాన్ని వదిలి ఈ డెబిట్కి వచ్చాం. అందరినీ ప్రేరణాత్మకంగా, ఎందుకంటే ఉద్యుక్తులం కాకపోతే ఊచకోతకు గురవుతాము అని ఇందాక రంగరామానుజాచార్యులు గారు, రంగరాజన్ గారు చెప్పారు. మేము ఎన్నో చోట్ల మాకు అవకాశం దొరికినటువంటి మాధ్యమాల ద్వారా చెప్తూనే ఉన్నాము. అది ఎంతవరకు చేరుతుందో లేదో తెలియదు, కానీ మనసులో ఉన్నటువంటి చిన్నపాటి కొరత అందరికీ చేరేట్టుగా ఒకసారి ముక్తకంఠంతో చెప్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉండగా మాకు దొరికిన మహదవకాశం అమోఘంగా దేశపతి రూపంలో, దేశానికి సేవ చేసేటువంటి రూపంలో ఇలాగ ధర్మం ఎదురొస్తుంది అని మేము భావించి ఇక్కడికి వచ్చాం. ఇది సనాతన ధర్మం.